అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఒక సింపుల్ బ్రెడ్ రెసిపీనండి, అది చూపించబోతున్నాను. ఈ స్వీట్ చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ. మీరు కూడా ఇంతే పర్ఫెక్ట్గా చేయాలంటే ఇక్కడ చూపించిన విధంగా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా ఫాస్ట్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడతారు. దీనికి కావాల్సింది మనకు ముందుగా బ్రెడ్ పీసెస్ అయితే కావాలి. నేను 4 పీసెస్ అయితే తీసుకున్నాను. ఇలా 4 పీసెస్ తీసుకొని ఈ బ్రెడ్ పీసెస్ని కొంచెం పెద్దగా ఉండడానికి నేనైతే 4 ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. మీకు కావాలంటే చుట్టూ బ్రౌన్ పీసెస్ ఉంది కదా, ఆ పార్ట్ అంతా కూడా తీసేసి మధ్యలో ఉండే పార్ట్ మాత్రం తీసుకోవచ్చు. ఇంకా మీరు 4, 5, 6 ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. నేను 4 ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా మన మొత్తానికి బ్రెడ్ ముక్కలు అయితే కట్ చేసి తీసుకుందాము. ఇలా తీసుకున్నాక మనం స్టవ్ అంటి చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాము. అందులోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కన్నా కూడా నెయ్యి యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట నెయ్యి. ఆ బ్రెడ్ పీసెస్ని కూడా మనము బాగా 1 బై 1 ప్యాన్లో పెట్టేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఆయిల్ కూడా మనము బాగా డీప్ ఫ్రై లాగా కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకొని కూడా డీప్ ఫ్రై లాగా చేసేసుకోవచ్చు. నేను నెయ్యి వేసుకోవడం వల్ల కొద్దిగా వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా రెండు పక్కలు కూడా మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, సరిపోతుంది మంట అనేది. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే ఫాస్ట్గా బాగా బ్లాక్ కలర్ అనేది వచ్చేస్తుంది. ఇలా రెండు పక్కలు కూడా మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులోకి ఈ బ్రౌన్ ఇలా మనం ఫ్రై చేసినవి తీసి పెట్టేసుకుందాం. మిగతా అన్ని పీసెస్ కూడా ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకునేస్తాం. తర్వాత ఇప్పుడు మనము వేరొక గిన్నెలోకి పాలు అయితే తీసుకుందాం. ఇవి బాగా మరగ్గాంచాలండి. ఇవి మరిగేలోగా మరొక గిన్నెలో మనం పచ్చి పాలు అయితే తీసుకుందాం. ఇవి వేడి చేయలేదండి, నేను పచ్చి పాలే తీసుకున్నాను. ఇందులోకి కస్టర్డ్ పౌడర్ 4-5 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకొని బాగా కలిపేసుకుందాం. కలిపి పెట్టుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడరు ఇంట్లోనే రెడీ చేసిండేది. ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో కూడా కస్టర్డ్ పౌడరు మనము ప్రిపేర్ చేసేది వీడియోలో పెట్టినాను, ఒకసారి చూడండి. ఇక పాలు బాగా మరిగాయి. ఈ పాలు ఒక పొంగు వస్తే సరిపోతుంది. కొంచెం చికెన్ పాలు తీసుకోండి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇలా మరిగిన పాలలోకి మనము షుగర్ అయితే యాడ్ చేసుకుందాం. నేను పావు కప్పు యాడ్ చేసుకున్నా. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు ఇంకా 1 or 2 tablespoons add చేసుకోండి, బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకున్నాక ఇందులోకి కస్టర్డ్ పౌడరు ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కస్టర్డ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కూడా కొద్దిగా చిక్కపడేంత వరకు 2-3 నిమిషాలు బాగా మరగ్గాంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే మనము కాంచుకుంటే సరిపోతుంది. ఎలా అంటే కింద అడుగంటేస్తుంది అనమాట. ఇంకా ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నాక మనము ఒక 2-3 నిమిషాలు బాగా గరిటెతో తిప్పుతూ మరగ్గాంచుకొని ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇక మనకు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని కూడా మనము ఇలా గరిటెతో తిప్పుతూనే ఉండాలి 2-3 నిమిషాలు బాగా చల్లారేంత వరకు. ఎందుకంటే పైన అట్టులాగా ఫామ్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనం తినేటప్పుడు అది బాగా అంత మంచి టేస్ట్ అనేది ఉండదు అనమాట. అందుకనేసి మనం గరిటెతో కలుపుతూనే ఉండాలి. ఇంకా చల్లారాక ఒక సరైన బౌల్ తీసుకుందాం. అందులోకి ఈ బ్రెడ్ ముక్కల్ని యాడ్ చేసుకొని ఒక లేయర్ లాగా దానిపైన ఇందాక మిల్క్ కస్టర్డ్ మిల్క్ని అంతా వేసుకొని ఆ బ్రెడ్ పీసెస్ మీద ఇంకొకసారి మిగిలిన బ్రెడ్ ముక్కలంతా కూడా దానిపైన ఒక్కసారి ఆ బ్రెడ్ ముక్కలు వేసేసుకొని ఇలా పాలు మిక్స్ చేసుకున్నాం అనుకోండి, బాగా మిక్స్ అవుతుంది. మనము సర్వ్ చేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ అయితే బాగా సన్నగా కట్ చేసుకుని ఇలా సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్తో సర్వ్ చేసుకున్నాక అంతే, స్వీట్ రెడీ అయిపోయిందండి. ఇలా మనం వేడి వేడిగా మనం ఇలాగే కూడా తీసేసుకోవచ్చు. కొంచెం క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది టేస్టు. లేదా సమ్మర్లో అయితే కనుక మనం 1 or 2 hours ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఆ తర్వాత తీసుకుంటే చల్ల చల్లగా మంచి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో కావాలంటే మీరు ఐస్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టినాక చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చింటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేసుకోండి. ఇక మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.